ఉన్న బిడ్డ ఎంత క్లిష్టమైన ప్రయాణం చేస్తున్నా హాయిగా తల్లి ఒళ్ళో పడుకుని ఉంటాడో, శ్రీమాత్రే నమః అని ఒక్క మంత్రాన్ని మనం నమ్ముకుని జపం చేస్తే ఎంత క్లిష్టమైన జీవితాన్ని అయినా సరే హాయిగా గెలిచి వెళ్ళిపోవచ్చు, అభ్యంతరం ఏం లేదు దానికి. ఆ నమ్మకం ఉండాలి, అంతే తేడా. అటువంటి దివ్యరత్న ప్రభలు వెదజల్లేటువంటి ఆభరణాలు, వీరభూషలు మొదలైనవన్నీ ధరించి ఉన్నామా. సముద్యోతమానానవద్యాంగ శోభే, దానివల్ల ఆభరణాలకి కొత్త కాంతి వస్తుంది. అందుకే ఒక సందర్భం చెబుతున్నా, మహిళలు ఎక్కువ కనపడుతున్నారు కాబట్టి ఉన్న ఆభరణాలన్నీ పెట్టేసుకోండి దయచేసి. భయపడిపోయి భయపడిపోయి సేఫ్ డిపాజిట్ లాకర్లో పెట్టి సంవత్సరానికి ఒకసారి 7700 8700 రెంట్ కట్టడం కర్మ అంటారు దీన్ని. నగలు ఎక్కడున్నాయంటే అక్కడ ఉన్నాయి, దేనికి అక్కడ ఉన్నారు కదా, చేయించుకున్నది పని లేక. మనకి పెద్ద బెంగ ఏమిటంటే పోతాయేమో పోతాయేమో, పోతే మరీ మంచిది, ఇంక పెట్టుకోక్కర్లేదు. ఇప్పుడు లాకరద్దు కూడా కలిసి వచ్చింది. ఈ ధైర్యం ఉండాలి. ఎందుకు చేయించుకున్నావు? ఎందుకు చేయించుకున్నావు? 7 వారాల నగలు కావాలి, 7 వారాల నగలు చేయించుకున్నావు, 7 వారాలు పెట్టుకోవాలి కదా. ఈ మధ్య పత్రికల్లో ఎక్కడో చూశాను, గొప్ప చలోక్తి, బాగుందిరా అనుకున్నాను. ఒక అత్తగారితో కోడలు అంటుంది, అత్తగారు మన వంశ ప్రతిష్ట నిలబడే విధంగా 7 వారాల నగలు చేయించుకోవాలని అనుకుంటున్నాను, ఎంత ఖర్చు అవుతుంది అందుట. ఆవిడ ఎందుట అనుకోవడానికి ఖర్చు ఏముంది, వెంటనే అనుకోందిట. అనుకుంటున్నాను, అనుకోవడానికి ఖర్చు ఏముందమ్మా, అనుకో, చేయించమంటే కదా. ఆ మాటలో తేడా, భాషలో. 7 వారాల నగలు కొనుక్కుందామని అనుకుంటున్నాను, ఎంత ఖర్చు అవుతుందని అనుకోవడానికి ఏముందే, ఎప్పుడైనా అనుకోవచ్చు, కొనాలంటే కష్టం. కానీ నిజానికి ఆభరణాలు ఉన్నది పెట్టుకోవాలి, లేదనుకోండి ఉన్న ఆభరణాలతోనే సంతృప్తిగా ఉండాలి. ఎవరినో చూసి అసూయపడద్దు, బాధపడద్దు. సముద్యోతమానానవద్య అనవద్యాంగ శోభే, ఆ అవయవాలు ఎందుకు శోభిస్తున్నాయంటే అమ్మవారికి కాదు, ఆవిడకి అసూయ లేదు అసలు ఎవరి మీద. ఆవిడ అసూయపడేంత వ్యక్తులు ఎవరున్నారు? వ్యక్తులు ఉండడం కాదు అక్కడ, ఆవిడ మనస్సులోనే అది లేదు. ఎందుకంటే ఇన్ని ఆభరణాలు ధరించే ఆవిడ పాముల ఆభరణాలు ధరించే పెద్ద మనిషి పెళ్లి చేసుకుందంటే ఏమనాలి ఆవిడ తత్వాన్ని? అసలు జీవితత్వం తెలవబట్టే కదా. సముద్యోతమానానవద్యాంగ శోభే శుభే, ఉన్న ఆభరణాలు ధరిస్తే గొప్పతనం ఏమిటంటేనమ్మా, ఇంట్లో శుభాలు జరుగుతాయి, ధరించాలి. ఎప్పుడు శ్రీమతి పేడదేవత అన్నట్టుగా తిరగకూడదు. ఉన్న ఆభరణాలు ధరించాలి. పోతే పోతే పోయాక పెట్టుకోవడం మానేస్తాం. ఏమిటట ఆ మాత్రం తెలియదా? ధరించాం కదా అని మళ్ళీ అక్కడేమో డ్రెస్సింగ్ టేబుల్ నిలువుటద్దం దగ్గర సొరుగు తీసి అందులోనే పెట్టి స్నానానికి వెళ్ళకూడదు. పెద్ద కర్మ, ఎవడో పట్టుకుపోతారు. తీసుకున్నాక జాగ్రత్త ఉండాలి దానికి. నువ్వు చేయించుకున్నాక జాగ్రత్త ఉండాలి కదా. నువ్వు దానం ఇచ్చేస్తే వేరే విషయం, కానీ ఇంట్లో నగలు ఉన్నాయి, దాని పట్ల జాగ్రత్త ఉండాలి. ఎవరిని నమ్మకూడదు, నమ్మినట్టే ఉండాలి, నమ్మకూడదు ఖచ్చితంగా. అవి మన కంటికి కనపడుతూనే ఉండాలి, ఎందుకంటే పెట్టుకోవడానికి పారేయడానికి కాదు కదా.
శుభే ఆభరణాలు ఉన్నవాళ్ళు పెట్టుకుంటేనే, మంచి చీరలు ఉన్నవాళ్ళు కట్టుకుంటేనే ఇంట్లో శుభాలు జరుగుతాయి. శుభాలు మన మనస్సు వల్లే జరుగుతాయి. కానీ భౌతిక ఆచారాలు కూడా పాటించాలి. ఇల్లు శుభ్రంగా ఉండాలి, ఇంటి ముందు ముగ్గేయాలి. ఎప్పుడు ముఖ్యంగా స్త్రీలు నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ ఉండాలి. అంటే ఎలా ఉంటారు స్త్రీలు నవ్వుతూ? మగాడు వెళ్ళి నవ్వమని చెప్పానా, నవ్వమే చెదగొట్టేస్తా అంటే నవ్వడవడు ఇక్కడ. ఆవిడ నవ్వే విధంగా ఈ పెద్ద మనిషి ప్రవర్తించాలి, అది విషయం. ఆవిడ ఏడిపించుకు తినే ఆవిడ ఏడిచే హక్కు కూడా లేదేటి ఇక్కడ. ఇష్టం వచ్చినట్టు దెబ్బలాడేసి నవ్వమని చెప్పాను కదా అంటే రాజ్యాంగ చట్టం చేస్తే నవ్వుతారేంటి, నువ్వు అలా ఉంటే నవ్వుతారు. నవ్వించే విధంగా మొగుడు ఉండాలి, నవ్వే విధంగా ఆవిడ ఉండాలి. కొన్ని మొహాలు ఉంటాయి, ఎంత నవ్వించినా నవ్వరు, ఏడు మొహం అంటారు, మనం ఏం చేయలేము ఇక్కడ. కొందరు అలా కాదు, ఊరికే పగలబడి నవ్వుతారు, రెండూ తప్పే. నవ్వు వచ్చినప్పుడు నవ్వు హాయిగా, మొహమాట పడక, లేనప్పుడు కూర్చో. ఎవడి కోసమో నవ్వాల్సిన అవసరం లేదు, ఎవడి కోసమో ఏడవాల్సిన అవసరం లేదు. సహజమైన జీవితం. దివ్యరత్న ప్రభాబంధురచ్ఛన్న వీరాధిభూషా సముద్యోతమానానవద్యాంగ శోభే శుభే రత్నకేయూర రశ్మిచ్చట పల్లవ ప్రోల్లసద్దోర్లతారాజితే యోగిభిః పూజితే. కేయూరములంటే ఇవి ఇక్కడ పెట్టుకునే ఆభరణాలు, మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా పెట్టుకుంటారు. కేయూరం అంటారు, అంగదం అంటారు. మన తెలుగు మాటలో చెప్పాలంటే వంకి. ఇక్కడ మంచి బ్రహ్మాండమైన వంకీలు, మంచి నాగుపాము పడగ ఉంటుంది, ఆవిడ గారి బుద్ధికి తగినట్టుగా. అటువంటి వంకీ ఉన్నవాళ్ళు అదే పెట్టుకోవాలి, మనం ఏం చేస్తాం. కొంతమందికి ఏదో లక్ష్మీదేవి బొమ్మ రకరకాలుగా ఉంటాయి, ఎవరి ఇష్టం వారిది. ఆ వంకీలు ఉన్నవాళ్ళు సరిగ్గా ఇక్కడ పెట్టుకోవాలి. జబ్బ జారిపోతుందంటే చిక్కిపోయామన్నమాట, కాస్త శుభ్రంగా తినాలి. ఉంగరాలు వంకీలు అయిపోతాయి కొంతమందికి, వంకీలు ఉంగరాలు అయిపోతాయి. ఉంగరం వేలికి పెట్టుకునేది, వంకి ఏమో ఇక్కడ పెట్టుకు, వంకి ఉంగరం అయిపోయిందంటే అర్థం ఏమిటి? అలాగే ఉంగరం వంకి అయిపోతుంది కొంతమందికి, ఉంగరం కూడా వంకీలో ఉందంటే అంత చిక్కిపోయామన్నమాట మనం. వంకి ఉంగరం అయిపోయింది పట్టట్లేదంటే అంత లావెక్కిపోయామన్నమాట. వంకి ఉంగరం రెండు ధరించిన వాళ్ళు బరువు చూసుకోవలసిన అవసరం లేదు, టీఎంటీ మిల్లు మీద నడవాల్సిన అవసరం లేదు, తెలిసిపోయింది వెంటనే. వంకి పట్టిందంటే సరిగ్గా ఉన్నావు, పట్టలేదంటే వేరుగా ఉన్నావు. ఆభరణాల్లో ఇంత గొప్పతనం ఉంది. రత్న కేయూర రశ్మిచ్చట, ఆ వంకీలో రత్నాలు పొదిగారట. ఆ రత్నాలు రశ్మి అంటే కాంతి, చట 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 అని ఆ కాంతి ప్రసరిస్తుందట. అప్పుడు ఇల్లంతా మంగళాలు జరిగాయంటే జరగవమ్మా. జమీందారీ స్త్రీలు జమీందారీతనంగానే ఉండాలి. వారిని చూసిన వాళ్ళు వారిని చూసి లక్ష్మీదేవి అనుకుని నమస్కారం చేయాలి. అసూయపడ్డం అనేది భారతీయ సంస్కారం కాదు. ఎవరికైనా ఒకటే మాట, అసూయపడ్డం భారతీయ సంస్కారం కాదు. పూర్వం అలాగే ఉండేవారు. మా చిన్నతనంలో చూసేవాళ్ళం, జమీందారులు ఇంట్లో పనిచేసేవాళ్ళు ఎప్పుడు అసూయపడేవాళ్ళు. ఆ తల్లి లక్ష్మీదేవమ్మ, అయ్యగారు ధర్మరాజు నిజంగా ఎన్ని చేయించాడో భార్యకి, ఈయనకేటి వాళ్ళ అమ్మగారికే ఉన్నాయి బోల్డు అని చెప్పుకుని ఆ ఆభరణాలన్నీ వీళ్ళే ఏదో చింతపండు పెట్టో లేకపోతే పీతాంబరం అని ఒకటి వచ్చిందిగా ఈ మధ్యన, అది పెట్టో ఏదో తోమి మొత్తమే శుభ్రం చేసి అమ్మగారి నగలు అమ్మగారికి అప్పగించేవారు.
ఆవిడ పెట్టుకుంటే లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా అనేవారు. ఆవిడ ఏదో 10 రూపాయలు ఇచ్చేది పట్టుకెళ్ళేవారు, ఇంట్లో ఉండిన పిండి వంటలు పెట్టేది పట్టుకెళ్ళేవారు. వీళ్ళ ఇంట్లో నలుగురు పిల్లలు పుట్టాలని, వాళ్ళకి శుభకార్యాలు జరగాలని పని వాళ్ళందరూ కోరుకునేవారు. ఒక అద్భుతమైన భారతీయ సమాజం, అసూయారహితమైన సమాజం ఉండేది. ఇప్పుడు లేకుండా పోయింది అది. వీళ్ళకి వాళ్ళ మీద జాలి లేదు, వాళ్ళకి వీళ్ళ మీద గౌరవం లేదు. మన దగ్గర ఒక ఉద్యోగి పనిచేస్తున్నాడంటే వాడికి ఏదో చివర పదవీ విరమణ అయినప్పుడు దండ వేయడం కాదు, అసలు వాడి జీతం ఎంత? మన పిల్లల కోసం మనం దాచిపెట్టి మన వ్యాపారాల ద్వారా వందల కోట్లు దాచిపెడతామండి. మన దగ్గర 30 ఏళ్ళు పనిచేసిన వాడికి కూడా 10,000 జీతమే ఉంటుంది. నన్ను మన్నించుడు కాక 30 ఏళ్ల సర్వీసా, 10,000 జీతమా? ఈ యజమానికి సిగ్గు లేదా? దోపిడీ అంటే ఇదే. దోపిడీ అంటే ఇది. 30 ఏళ్ల సర్వీసు. నీ దగ్గర వాడు వాచ్మెన్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, క్లీనర్ కావచ్చు, నీ ఇంటి ముందు కాపలా ఉండొచ్చు, ఏదైనా చేసి 30 ఏళ్లకి 10,000 జీతం ఏమిటయ్యా? ఆలోచించాలి యజమానులు. ఎంతసేపు అదే కొడుకు అడిగేసరికి 100 కోట్లు ఇచ్చేస్తాడు ఆయన, కూతురు అడిగితే 200 కోట్లు ఇచ్చేస్తాడు. దోచేసి దోచేసి పిల్లలకి పెడుతున్నాం, పట్టుకెళ్ళి పని వాళ్ళని ఏడిపించుకు తింటున్నాం. సమాజం బాగుపడదండి, సమాజం బాగుపడదండి. మీరు మన్నిస్తే నా ప్రవచనాలు పేదవాళ్ల కోసం అమ్మా, పేదవాళ్ల కోసం. దానాలు చేయండి, ధర్మాలు చేయండి, పేదవాళ్ళకి చేయండి, పేదవాళ్ళకి చేయండి. ఈ ఆశ్వీజ మాసంలో అమ్మవారి పేరు మీద ఏ నోము చేసినా మీ బంధువులకి మిత్రులకి పెట్టకండి చీరలు. వాళ్ళు మూతి ముద్దాపురానికి తిప్పేస్తారు తప్ప నిన్ను మెచ్చుకోరు. ఇక్కడ పెట్టావలే.